చూడండి, ఇక్కడ దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. అప్పుడు అబ్రహాము దేవుని మాట విన్నాడు. దేవుని మాట విని దేవుడు చూపెట్టు దేశమునకు వెళ్ళాడు. అప్పుడు అబ్రహాము బహుధనవంతుడై వెండి బంగారాలు పశువుల మందలు బహుధనవంతుడై ఉన్నాడు. ఒకప్పుడు అబ్రహాము బజార్ బజార్ తిరిగి బొమ్మలు అమ్ముకునే వ్యక్తి దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత బహుధనవంతుడై ఉన్నాడు. అలాగే మనం కూడా దేవుణ్ణి నమ్ముకొని దేవుని మాట వింటే మనం కూడా అలాగే ఆశీర్వదించబడతాము. ఇంకొక వాక్యాన్ని చూద్దాం. ద్వితీయోపదేశ కాండం 28:3. నీవు పట్టణములో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడుదును. ఇక్కడ చూడండి, పట్టణంలో దీవింపబడతావు, పొలంలో దీవింపబడతావు, అన్నిటిలో మనం దీవింపబడతాము. అలాగే నువ్వు అప్పులలో ఉన్నావా, బాధలలో ఉన్నావా, శ్రమల్లో ఉన్నావా, శోధనలో ఉన్నావా, నాకెవరు లేరులే, నన్ను ఎవరు ఆదరించట్లేదులే అని నేను అనుకుంటున్నావా? Don't worry, భయపడకు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుడికి చెప్పుకో నీ సమస్యలు, నీ శోధనలు, నీ బాధలు, నీ కష్టాలు దేవుడికి చెప్పుకో. మనుషులకు చెప్పుకున్న వ్యర్థమే, మనుషులు ఏం చేయలేరు. దేవునికి చెప్పుకుంటే దేవుడు నీ సమస్యలు, నీ శోధనలు తీరుస్తాడు. అబ్రహాము దేవుని మాట ఎలా విన్నాడో అలాగే నువ్వు కూడా దేవుని మాట విను. దేవునికి లోబడితే మనం కూడా అలాగే దీవింపబడతాము. హల్లెలూయా.